మీరు బయటి వైపు ఎంత ఎక్కువ దృష్టి పెడితే అంత తక్కువగా పరమాత్మని శాశ్వతానందపు లోపలి ప్రకాశాన్ని తెలుసుకుంటారు. మీరు ఎంత ఎక్కువగా లోపలికి ఏకాగ్రం చేస్తే బయటి కష్టాలు అంత తక్కువగా ఉంటాయి. అంతేలేనంత ఆనందంగా ఉండడానికి ఉత్తమ పద్ధతి దేవుణ్ణి గురించి ఎరుకతో ఉండటం. జీవితానికి ఒకే ఒక ప్రయోజనం భగవంతుని తెలుసుకోవడమని నేను ఇప్పటికే గ్రహించాను. చాలామంది భగవంతుణ్ణి కనుక్కోవడం జీవితపు ప్రయోజనమా అని సందేహపడతారు. కానీ జీవితపు ప్రయోజనం ఆనందాన్ని కనుక్కోవడం అని అంటే ఆ భావాన్ని అందరూ అంగీకరిస్తారు. నేను చెప్పేదేమంటే దేవుడే సుఖం, ఆయనే దివ్యానందం, ఆయనే ప్రేమ. మీ ఆత్మను ఎన్నడూ విడిచిపోని ఆనందం ఆయన. కాబట్టి ఆ ఆనందాన్ని పొందడానికి మీరెందుకు ప్రయత్నించకూడదు? వేరే వారెవరూ దాన్ని మీకు ఇవ్వలేరు. మీకు మీరే నిరంతరంగా దాన్ని పెంపొందించుకోవాలి. అన్ని సౌకర్యాలు ఉన్న మనిషి, ప్రతిదీ తన దగ్గరున్నట్లుగా కనపడే మనిషి సంతోషంగా లేకపోవచ్చు. ప్రాపంచిక విషయాలతో మీరు ఎక్కువ కాలం సంతృప్తి పొందరు. అవి కేవలం తప్పుడు శాంతిని, తప్పుడు తృప్తిని ఇస్తాయి.